లోకసభ ఎన్నికలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా మన భువనగిరి పార్లమెంటు నియోజకవర్గానికి ప్రజావాణి పార్టీ అభ్యర్థిగా లింగిడి వెంకటేశ్వర్లను ఒక రిటైర్డ్ ఏపీఆర్జేసీ ప్రిన్సిపల్ను అగ్గిపెట్టె గుర్తు మీద నేను పోటీ చేస్తున్నాను మిత్రులారా. మరి గత పది సంవత్సరాల నుంచి కూడా రాజకీయాల్లో నీతివంతంగా ఉండాలి, అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ అనేక సార్లు పోటీ చేస్తూ ఇప్పుడు పన్నెండవసారి నేను చట్టసభల్లో పోవడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను మిత్రులారా. మీరు ఓటు వేస్తే నేను గెలుస్తాను, మీరు ఓటు వేయకపోతే కూడా మీరు ఓడిపోతారు. ఎందుకంటే అవినీతి పార్టీలు, సారా నేర్పే పార్టీలు, లంచగొండి పార్టీలు B J P party, Congress party, B R S party. ఈ మూడు పార్టీలు దొరల పార్టీలు, ఈ మూడు పార్టీలు దొంగ పార్టీలు, ఈ మూడు పార్టీలు మోసపు పార్టీలు. ఉచితాలు ఇస్తామని, ఐదు వందలు ఇస్తామని, వెయ్యి ఇస్తామని మన సంపద దోచుకునేటువంటి నాయకులందరూ కూడా ఈ పార్టీలలో ఉన్నారు. కాబట్టి మునగాడు పార్టీ నీతివంతమైన పార్టీ, ప్రజావాణి పార్టీ, అగ్గిపెట్టె గుర్తు. మిత్రులారా, వాళ్ళు ఇచ్చే ఐదు వందలకు రెండు వందలకు ఒక్క పూట భోజనానికి మోసపోతే మన పిల్లలకు ఉద్యోగాలు రావు, మనకు బ్యాంకు లోన్లు రావు. మనల్ని నాయకులు ఎకర్నాములు పెట్టించేసి, గ్రామాలలో మనకు గొడవలు పెట్టించేసి, భూ వివాదాలు తీసుకొచ్చేసి, ఇసుక నమ్ముకుంటూ భూములు ఆక్రమించుకుంటూ మనల్ని అణగదొక్కుతున్నారు. పేద ప్రజల్ని పట్టించుకునేవాడు లేడు. ఈ రోజు పోలీస్ స్టేషన్కి వెళ్తే రాజకీయ నాయకుని పని అవుతుంది, లేదా అధికార పార్టీకి నాయకునికి పని అవుతుంది తప్ప సామాన్య మానవులకి పని కావడం లేదు. అలాగే ఎంఆర్ఓ కార్యాలయం, అలాగే ఎండిఓ కార్యాలయం, రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయం మొత్తం కూడా అవినీతిమయమైనాయి. ఈ అవినీతిమయం కావడానికి ప్రధాన కారణం మూడే మూడు పార్టీలు. ఒకటి కమలం పార్టీ, అది పాడుపడ్డ పార్టీ. నరేంద్ర మోడీ ఏదో రాముడు అంటాడు, దేవుడు అంటాడు, గుడి అంటాడు, గోపురం అంటాడు, మతం అంటాడు, హిందూ అంటాడు, నామ రూపాలు లేకుండా భారతదేశాన్ని నాశనం చేస్తున్న పార్టీ బీజేపీ పార్టీ. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు పరిపాలన చేసి మొత్తం నిధుల పేరు మొత్తం నిధులు కాజేసి ఓడిపోయి ఇవాళ చచ్చిపోయినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇక కాంగ్రెస్ పార్టీ మొసలి కన్నీరు కారుస్తూ ఒక్కసారి అధికారం ఇవ్వమని ఉచితాలు ఆశ పెట్టేసి మన ఓట్లు దొబ్బి అధికారంలోకి వచ్చి బస్సు ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్క ప్రయోజనం మనకు చేకూర్చలేదు. అందుకనే మిత్రులారా, ఈ మూడు పార్టీల డిఎన్ఏ ఒకటే. ఈ మూడు పార్టీల వాళ్ళందరూ చుట్టాలే. అన్న నుంచి ఇళ్ళకి వస్తాడు, ఇళ్ళ నుంచి అన్నకు పోతాడు, అన్న నుంచి ఇళ్ళ పోతాడు. అంత జంపు జిలానీలు, మోసగాళ్ళు నాయకులు. ఎవడు అధికారంలో ఉండేవాడు చలి చీమలు ఉరికొచ్చినట్టు బెల్లం చుట్టూ ఆగినట్టు వీళ్ళు ఆగుతారు. అందుకనే ఈ మూడు పార్టీలను మనం కట్టగట్టి పాత బావిలో పడేయాలి మిత్రులారా. ఈ పార్టీలకు మీరు ఓటు వేయకండి, అగ్గిపెట్టె గుర్తుకు వేటేయండి. నేను ఎంఏ పాలిటిక్స్ చదువుకున్నాను, ఎంఎడ్ పాలిటిక్స్ చదువుకున్నాను, ఎంఫిల్ పాలిటిక్స్ చదువుకున్నాను. ఒక గ్రామీణ ప్రాంతం నుంచి, మద్దిరాల మండలం నుంచి నేను పుట్టినటువంటి వ్యక్తి, పెరిగినటువంటి వ్యక్తిని.
ముప్పై ఏడు సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగం లెక్చరర్ గా, టీచర్ గా, ప్రిన్సిపల్ గా పోటీ చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జిల్లాల్లో పద్నాలుగు జిల్లాల్లో పనిచేసి అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో మన పిల్లల భవిష్యత్తు కోసం, మన విద్యార్థుల కోసం, మన యువకుల కోసం, పేద ప్రజల కోసం అనునిత్యమని రాజకీయంగా పోరాటం చేస్తున్నా. కాబట్టి నన్ను మీరు గెలిపించాలని విజ్ఞప్తి చేయడానికి శాలిగౌరారం మండలానికి వచ్చాను. ఈ మండలం తుంగతుర్తి నియోజకవర్గం కిందకు వస్తుంది, భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం కిందకు వస్తుంది. మరి మీకు బీజేపీ అభ్యర్థి తెలుసు మీకు ఇక్కడ. ఆయన ఎవరు? పెద్ద జంపు జిలాని, పెద్ద ఊసరు వెళ్లి పార్టీలు మార్చేటువంటి వ్యక్తి. కాంగ్రెస్ బా, బీఆర్ఎస్ బా, చివరికి బీజేపీలోకి వచ్చేసి వాళ్ళు గెలుస్తారని గొప్పలు చెప్తున్నారు. అలాగే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరు? వందల కోట్లు దోసుకొని కాంట్రాక్ట్ చేసి డబ్బులు సంపాదించి వాటిని కాపాడడానికి వచ్చినటువంటి వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి. ఇక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు? ముఖ్యమంత్రి చుట్టం, వేల కోట్ల ఆస్తులు కలిగిన వ్యక్తి. మన భువనగిరిని దోసుకోవడానికి వీళ్ళు మొత్తం కంకణం కట్టుకొని మూడు పార్టీల నాయకులు కార్పొరేట్లు పెట్టి భూస్వాములు పోటీలో పెట్టి మనల్ని అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తున్నాయి. దయచేసి మీరు మోసపోకండి, అగ్గిపెట్టె గుర్తుకు ఓటేయండి. ఆ ముగ్గురు వ్యక్తులు గెలిస్తే మన దగ్గర ఉండరు. నేను మాత్రం సూర్యాపేటలో ఉంటాను, మద్దిరాల మండలంలో ఉంటాను. మీరు ఎప్పుడు వచ్చినా, ఏ రాత్రి వచ్చినా, ఎప్పుడు ఫోన్ చేసినా మీకు పలకరిస్తాను, మీ సమస్యల్ని పరిష్కరిస్తానని కోరుకుంటూ కమలాన్ని చింపేయండి, చేతులు నరికేయండి, అలాగే కారుని షెడ్డుకు పంపండి. ఈ మూడు పార్టీలకు ఓట్లు వేయకుండా మూడు పార్టీలను కూడా బొందబెట్టేసి prajavani party అగ్గిపెట్టె గుర్తు రెండవ ఈవీఎంలో ఉంటుంది నా గుర్తు, ఇరవయో నెంబర్ సీరియల్. మొదటి ఈవీఎంలో పదహారు గుర్తులుంటాయి, రెండో ఈవీఎం కాదు కాగానే పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై అక్కడ మన అగ్గిపెట్టె గుర్తుంటుంది. కాబట్టి నేను నా కనుక గెలిస్తే మీకు తోడుంటాను, మీ పిల్లల భవిష్యత్తు నేను భరోసా ఇస్తున్నాను. మీకు కావలసినటువంటి రోజు ఓటే రెండు వందలు మూడు వందలు పార్టీలు కాంగ్రెస్ పార్టీ, ఈ కమల పార్టీ, బీజేపీ పార్టీ. ఎవరు అధికారం దయచేసి ఓడించి మన శాలిగౌరారం మన నియోజకవర్గ సమస్యలు ప్రస్తావించడానికి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. ముప్పై ఏడు సంవత్సరాల సంవత్సరాల వయసులో ప్రజలకి తెలుసుకోవడానికి నేను రోడ్డెక్కి తిరుగుతున్నాను. సొంత నిధుల చేత మొనగాడుగా అవకాశం చట్టసభ.
ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అగ్గిపెట్టె దుర్మార్గుడిని తీసి ఆహ్వానం పలుకుతుంది. ఎప్పుడు బీజేపీనా, ఎప్పుడు ఇదేనా, ఎప్పుడు ఇంకా మీరు ఓట్లు వద్దు మిత్రులా. చదువుకున్న మీకు ఓట్లు వేయండి. గురుకులు చదివారు, ఆఫీసర్గా ఉద్యోగాలు. ఈ అరవై సంవత్సరాలు పెద్దవాడి వయసు పెద్ద ఈ వయసు నాకు మీరు ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తాను. మరి భర్త భార్య అన్న తమ్ముడు.